అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు అందమైన స్త్రీ వల్ల ధనలాభం కలుగుతుంది. ఇంకా రోజు మధ్యలో మీకు పెద్ద శుభవార్త కూడా అందుతుంది. మీకు ఆ శుభవార్త అందుతుందని మీరు కల్లో కూడా ఊహించి ఉండరు, కానీ మీ అదృష్టం వల్ల మీకు ఆ శుభవార్త అందుతుంది. ఈరోజు మీరు శ్రీ మహావిష్ణు ఆలయంలో పప్పు బెల్లం సమర్పించాల్సి ఉంటుంది. ఇలా చేయటం వల్ల మీకు అంతా అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. మీరు సంతోషకరమైనటువంటి క్షణాలు గడపగలుగుతారు. ఈరోజు సరదాగా గడుపుతారు. సీనియర్ సభ్యుల సమావేశంలో అభిప్రాయాలను పూర్తిగా గౌరవించండి. లేకుంటే మీరు చెప్పే దాని గురించి వారు చెడుగా భావించుకోవచ్చు. కుటుంబంలోని ఎవరికైనా వివాహంలో ఏదైనా సమస్య ఉంటే ఈ రోజు అది పరిష్కరించబడుతుంది. ఆఫీసులో మీ జూనియర్తో ఏదో సమస్య కారణంగా మీ మానసిక స్థితి చెడిపోవచ్చు. ఈ రోజు విద్యార్థులకు ముప్పై తొమ్మిది శాతం వరకు అయితే అదృష్టం లభిస్తుంది. పరిహారంలో పేదలకు బట్టలను అన్నదం అన్నదానము మరియు ఈరోజు పానీయాలను దానం చేయటం వలన శుభం కలుగుతుంది. మీరు చేసే పనుల్లో ప్రమోషన్ అయితే రావచ్చు. ఆదాయం కూడా పెరిగే అవకాశం కనిపిస్తుంది. అయితే మరింత కష్టపడాల్సి ఉంటుంది. మీ జీవిత భాగస్వామి కోసం చిన్న వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. ఈ రోజు వారికి మంచి రోజు కాబోతుంది. విద్యార్థులు ఏదైనా పోటీకి సిద్ధమైతే అందులో మంచి విజయం సాధిస్తారు. మీ తల్లికి కంటికి సంబంధించిన ఏదైనా సమస్య ఉంటే దాన్ని నిర్లక్ష్యం చేయకండి. ఈ రోజు మీరు చూసినట్లయితే పరిహారంలో శ్రీకృష్ణునికి వెన్న పంచదార సమర్పించడం వల్ల అనారోగ్య సమస్యలు పరిష్కరించబడతారు మీ తల్లి యొక్క. ఈ రోజు మీ తోబుట్టులలో కొనసాగుతున్న వివాదాన్ని సంభాషణ ద్వారా ముగించుకుంటారు. ఉద్యోగులు కార్యాలయాల్లో కొత్తదనాన్ని నేర్చుకునే అవకాశం కనిపిస్తుంది. మీ కీర్తి ప్రతి చోట వ్యాపిస్తుంది. వ్యాపారవేత్తలు ఈ రోజు పెద్ద ఒప్పందాన్ని ఖరారు చేస్తే మీ కళ్ళు చెవులు తెరిచి ఉంచాలి. లేకపోతే ఎవరైనా మిమ్మల్ని మోసం చేయొచ్చు. మీరు ఎవరైనా కుటుంబ సభ్యుల నుండి ఏదైనా సహాయం కోరితే మీరు ఆ సహాయాన్ని సులభంగా పొందుతారు. మీ పిల్లలకు కొన్ని బాధ్యతలు అయితే మీరు ఇవ్వచ్చు. వాటిని కూడా వారు చక్కగా నెరవేరుస్తారు. లక్కీ సంఖ్య ఎనభై తొమ్మిది, లక్కీ కలర్ నారింజ. నేటి పరిహారంలో ఈరోజు ఐదు కరడ ముక్కుకాయలు తీసుకొని వాటిని ఎర్రటి బట్టలో కట్టి మూట కట్టి మీరు చక్కగా ఇంటి ముందు గుమ్మానికి వేలాడతీయటం వలన మీ దోషాలు తొలగి మీకు అంతా శుభప్రదంగా గడిచిపోతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.